పంపిణీపై ఆంధ్రప్రదేశ్లో రేషన్ పంపిణీపై సో రాష్ట్ర ప్రభుత్వం మరొక కీలక అప్డేట్ అయితే మేము ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా ఏదైతే ఇంటింటికి తిరిగి వాహనాల ద్వారా రేషన్ పంపిణీ అయితే చేస్తూ ఉన్నారు కదా, దాంట్లో భాగంగా అసలు ఆ వ్యవస్థ కరెక్ట్గా పనిచేస్తుందో లేదో స్టడీ అయితే చేయబోతున్నారు. స్టడీ చేసిన తర్వాత నిర్ణయం అయితే ప్రకటిస్తుందంట ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. అసలు పకడ్బందీగా ఈ వ్యవస్థ కరెక్ట్గా ఉండే ఉంటే ఇంటింటికి వాహనాల ద్వారా రేషన్ పంపిణీ అయితే ఉంటుందంటున్నారు. అందుకే ఏం చెప్తున్నారంటే నిరంతరం వీటి మీద పరీక్ష పర్యవేక్షణ అయితే పెట్టాలంటున్నారు. అంటే రేషన్ వాహనాలపై నిరంతరంగా పర్యవేక్షణ అయితే పెట్టాలి, ఎక్కడ కూడా లోసుగులు రాకుండా. అంటే రేషన్ మొబైల్ డెలివరీ వాహనాలపై నిరంతర పర్యవేక్షణ ఉండాలని, చౌక బియ్యం అక్రమ రవాణా చేసే రేషన్ మాఫియా కదలికలపై సమాచారం అందించేలా ప్రజల్లో చైతన్యం తీసుకురావాలని పౌర సరఫరాల శాఖ మంత్రి గారు అయితే తెలియజేశారన్నమాట. ఎప్పుడైతే ఈ వ్యవస్థ గాడి తప్పుతుందో, ఎప్పుడైతే ఇంటింటికి వాహనాల ద్వారా రేషన్ పంపిణీ వ్యవస్థ గాడి తప్పుతుందో అప్పుడే ఆ వ్యవస్థను రద్దు చేసి పాత విధానంలో రేషన్ షాపుల దగ్గర రేషన్ పంపిణీ అయితే చేయడానికి అవకాశం అయితే ఉంటుందని చెప్పేసి ఈయనైతే తెలియజేశారనమాట. సో అది ఈ విధంగా రేషన్ పంపిణీలో మరి కీలక అప్డేట్స్ అయితే ఇవి మనకి ప్రజెంటు. ఒక లైక్ చేయండి. ఇలాగే ఈ రేషన్కి సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ మీకు అందిస్తూ ఉంటాను మన ఛానల్ ద్వారా.